హలో
సార్
శ్రీకాంత్ రెడ్డి గారు నమస్కారం.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాను. కంగ్రాచులేషన్స్ మా, మీ ఆడియో విన్నాను.
Thank you sir.
చాలా ధైర్యంగా మాట్లాడారు.
Okay sir.
ఏ మాత్రం భయపడకుండా
సార్
మనకుండే హక్కులు కాపాడుకోవడానికి మీరు మాట్లాడారు.
సార్
మీ ధైర్యానికి మనస్ఫూర్తిగా అభినందనలు.
thank you sir. Thank you sir.
ఎందుకంటే పోలీసు వ్యవస్థ అంటే ప్రజలను రక్షించే విధంగా ఉండాలి పోలీసు వ్యవస్థ.
Sir sir
అట్లా కాకుండా బెదిరించడానికో భయపడడానికో ఫోన్లు చేసి ఇష్టానుసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదు.
sir yeah sir. అవును
నేనున్నప్పుడు ఒక పని చేశాను.
sir.
పోలీసులు బయట వస్తే వాళ్ళకు బాడీ వన్ కెమెరా పెట్టాను.
Sir
అంటే ఒక కెమెరా పెట్టి వీళ్ళేం మాట్లాడతారో అవతల వాళ్ళు ఏం మాట్లాడతారు, ఎక్కడ ఇటువంటి లాంగ్వేజ్ కూడా మాట్లాడతారు అనే దానికి అది ఆడ చేసి మళ్ళా కంట్రోల్ రూమ్కి ఎప్పటికప్పుడు రియల్ టైంలో లింక్ చేశాం.
yeah sir. Sir sir sir
అంటే పోలీసు వ్యవస్థ ఒక బాధ్యతగా ప్రవర్తించాలి, civilians కూడా గౌరవించాలి, ఇష్టానుసారంగా చేయకూడదని చేసేదానికోసం పెట్టాను.
sir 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 sir
నిన్న అతను మాట్లాడిన హెడ్ కానిస్టేబుల్ మాట్లాడి చూస్తా ఉంటే మిమ్మల్ని అంటే ఒక లెక్కలేనితనంగా ఇష్టానుసారంగా ఒక సివిలియన్, ఒక రెస్పెక్టబుల్ గౌరవనీయులైనటువంటి ఒక ప్రజలనే ఇది కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడాడు.
sir sir
మీరు కూడా చాలా ధైర్యంగా ఏ స్టేషన్ రమ్మంటారని క్వశ్చన్ చేయడం,
sir
అదే మాదిరిగా మీరు మీ అడ్రస్ చెప్పడం, నీ యొక్క పరిధిలోకన్నా నా స్టేషన్ రాదు, నువ్వు నన్ను రమ్మంటావేంటని అడగడం, అదే మరి వారంట్ ఉందా అని ధైర్యంగా నేనేం తప్పు చేశాను వారంట్ ఉందని అడగడం, మీరు పెట్టిన వీడియోస్ కూడా ఏవైతే పోస్టింగ్స్ పెట్టారో అవన్నీ కూడా అసభ్యంగా ఎక్కడా లేవు, YSR Congress నాయకులు అసభ్యంగా పెట్టారు, అలాంటి నన్ను అడుగుతున్నారు మీరు అని చెప్పి ధైర్యంగా ఒక మనోధైర్యంతో మాట్లాడారు.
sir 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 sir
I'm very happy అమ్మా, బాగా చేశారు, చాలా congratulation.
thank you so much sir.
ఇప్పటికే వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తున్నారు. మీరు ఒక రాష్ట్రంలో ఉండే కార్యకర్తలందరికీ ఒక ఆదర్శంగా మిగిలారు.
Sir thank you sir. Thank you sir.
ప్రతి ఒక్కరూ ఇదే మార్గం చేయాల్సిన అవసరం ఉంది. మనం తప్పు చేయలేదు, ఎందుకు భయపడాలి?
అవును సార్.
మనం పెట్టింది మనకు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి, మాట్లాడే స్వేచ్ఛ, అదే మాదిరిగా మన రాజకీయ పార్టీల్లో పనిచేసే హక్కు, మనం ఏ తప్పు చేయనప్పుడు ధైర్యంగా కాళ్ళెత్తుకొని తిరిగే ఇది ఉంది.
అవును సార్. సార్ సార్ సార్
అలాంటిది వీళ్ళు కావాలని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. 13 నెలలు నుంచి నేను చూశాను.
సార్ అవును
ప్రాథమిక హక్కులను ఉల్లంఘించారు. నిన్న అచ్చెన్నాయుడు విషయంలో ఏం చేశారో మనం చూస్తున్నాం.
సార్.
రాష్ట్రంలో కొత్తగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని తెచ్చారు వీళ్ళు.
అవును సార్.
అంబేద్కర్ రాజ్యాంగం పోయి మీరు పోలీసులు కూడా అంబేద్కర్ రాజ్యాంగం చట్టాన్ని ప్రాథమిక హక్కులను గుర్తు చేశారు.
Sir sir
రియల్గా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. బాగా చేశాం.
thank you so much
మీ ధైర్యం అందరికీ ఆదర్శం కావాలి, రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్కరికి.
sir. Sir తప్పకుండా
తప్పకుండా మీరు ఒక మంచి ఫౌండేషన్ వేశారు.
sir.
It will have a tremendous impact.
Thank you sir, thank you so much
మీరేం చేస్తూ ఉంటారమ్మా?
సార్. నేను వచ్చి mining company AMR India private లిమిటెడ్లో work చేస్తున్నాను సార్, అకౌంటెంట్.
అదేమ్మా, గుడ్. ఎక్కడమ్మా?
సార్ ఇది Jubilee Hills sir, Film Nagar.
హైదరాబాద్లో ఉంటామా?
అవును సార్, అవును.
అదే బాగా చేసామా, చాలా బాగా చేసాం.
మన ఊరికి కూడా వచ్చారు సార్ మీరు, సర్వేపల్లి రిజర్వాయర్కి వచ్చున్నారు సార్ మీరు. అప్పుడు ఉన్నాను సార్.
అచ్చమ్మా, వెరీ గుడ్. నేను ఒకసారి కలుస్తాను, మీరేం ఆధారపడదని ధైర్యంగా ఉండండి. ఏదన్నా మాకు చెప్పండి, మేము చూసుకుంటాం.
Sir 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 thank you,
Thank you.
thank you sir.
నమస్కారం.
నమస్తే.
నమస్తే.